హైదరాబాద్ కమిషనరేట్ గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం హైదరాబాద్ నగరంలో నేరాల శాతం పెరిగిందని హైదరాబాద్ సిటీ సిపి సివి ఆనంద్ వెల్లడించారు.
హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో 2024 వార్షిక నిర్ణయం నివేదికను ఆయన విడుదల చేశారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ ఏడాది 35,944 ఎఫ్ఐఆర్లు అయ్యాయని, గత ఏడాది కంటే 45% ఎక్కువ, కిడ్నాప్ కేసులో 88% పెరుగుదల, తగ్గిన హత్యలు, ఆత్మహత్యలు, 36 రకాల సైబర్ నేరాలు నమోదైనట్లుగా తెలిపారు. నగరంలో పెట్టుబడులు మోసాలకు సంబంధించి కేసుల్లో ఎక్కువగానే నమోదయ్యాయని, సైబర్ అధికారులు బాధితులు 297 కోట్లు పోగొట్టుకున్నారని, ఆ పోగొట్టుకున్న నగదులు 42 కోట్ల రికవరీ చేశామని చెప్పారు. నగరంలో రియల్ ఎస్టేట్ మోసాలపై ప్రత్యేక నిఘా సాధిస్తున్నామని, డిపాజిట్ల పేర్లతో జరిగే రియల్ ఎస్టేట్ మోసాల్లో ప్రాపర్టీ అటాచ్మెంట్ చేస్తున్నామని సిపి వివరించారు. సంధ్యా థియేటర్ కేసు ప్రస్తావన రాగా కేసు కోర్టు పరిధిలో ఉందన్న ఎక్కువగా మాట్లాడలేనని, అయితే వీఐపీలు, వీవీఐపీలు వద్ద ఉండే బౌన్సర్లు సప్లై చేసే ఏజెన్సీలను హెచ్చరించారు. సామాన్య ప్రజలను అడ్డగోలుగా తోసేసిన యూనిఫామ్లలో ఉన్న పోలీసులను తోసిన వదిలేది లేదు అని అన్నారు. ఇక 2025లో నేరాల నియంత్రణ, శాంతి భద్రతల పరిరక్షణకు సంబంధించి ప్రత్యేక వ్యూహాలు సిద్ధం.
సిటీ పోలీస్ అందరికీ సుస్వాగతం. 2024 లా అండ్ ఆర్డర్ యాంగిల్లో చూస్తే చాలా ప్రశాంతంగా గడిచింది. మీ అందరు తెలుసు, ఈ పండుగల సీజన్ శ్రీరామనవమి శోభయాత్రతో ప్రారంభమై ఎన్నో పండుగల సందర్భంగా బందోబస్తు చేసుకుంటూ గణేష్, మిలాద్ ఈ రెండు పండుగలు వచ్చిన సందర్భంలో, దాని తర్వాత దసరా, బతుకమ్మ సమయంలో దీపావళితో ముగిసిన ఈ పండుగల సీజన్ దాదాపు మొత్తం సంవత్సర కాలం నడిచింది. ఎటువంటి చిన్న సంఘటన లేకుండా మొత్తం సిటీ పోలీస్ యంత్రాంగం ఏదైతే ఉందో, హోంగార్డ్ స్థాయి నుండి సిపి స్థాయి వరకు అందరూ కూడా కష్టపడి ప్రశాంతంగా, ఇదే సందర్భంలో దేశవ్యాప్తంగా ఎన్నో పట్టణాల్లో గొడవలు జరిగిన సందర్భంలో కూడా ఇక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకున్న ఆఫీసర్స్, సిబ్బంది అందరూ కూడా నా కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరం పార్లమెంట్ ఎలక్షన్స్ కూడా వచ్చాయి. అవి కూడా విజయవంతంగా పూర్తి చేశారు. గత సంవత్సరం డిసెంబర్ నెలలో అసెంబ్లీ ఎలక్షన్స్, 6 నెలల లోపే పార్లమెంట్ ఎలక్షన్స్ రావడం, అవి కూడా రెండు కూడా విజయవంతంగా పూర్తి చేశారు.
ఒక విషయం ఏం జరిగిందంటే, ఈ రెండు ఎలక్షన్స్లో ఎలక్షన్ కమిషన్ నిబంధనలు కఠినంగా ఉండడంతో ఆఫీసర్స్ చాలామంది కొత్తగా సిటీ పోలీస్లో చేరడం జరిగింది. ఇన్స్పెక్టర్ స్థాయి నుండి పై స్థాయి వరకు. మీ అందరు తెలుసు, సిటీ పోలీస్ పోలీసింగ్ కల్చర్ ఏదైతే ఉందో అది ఏ విధంగా ఉంటుందో. 24 గంటల పని, ఉదయం బందోబస్తులు, విఐపి విజిట్స్, ఆందోళన కార్యక్రమాలు ఇవన్నీ చూసుకున్న తర్వాత రాత్రి సమయంలో నైట్ డామినేషన్, నైట్ పెట్రోలింగ్ అవి ఉండడం చాలా అవసరం. ఎందుకంటే ఇది మహానగరం, 24 అవర్స్ ఇక్కడ లైఫ్ ఉంటుంది, బిజినెస్ ఉంటుంది. దానికి అనుగుణంగా మా పోలీసింగ్ వ్యవస్థ కూడా తయారుగా ఉండే అవసరం ఎంతైనా ఉంది. అయితే కొద్దిగా ఎక్స్పీరియన్స్ ఇటువంటి అంశాల్లో లేకపోవడంతో కొన్ని చిన్న చిన్న సంఘటనలు అక్కడక్కడ జరిగాయి. కానీ ఓవరాల్గా చూస్తే చాలా బాగా క్రైమ్ అకరెన్స్ అనేది గణనీయంగా కాకుండా ఒక సుమారుగా పెరిగింది. మనం వేరే అంశాల్లో చూస్తే dial 100 responses law and order సంబంధించిన వరకు దాదాపు 15-20 నిమిషాల వరకు తీసుకునే response from patrol cars, blue colts, అది సంవత్సరం పూర్తయ్యేసరికి దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటూ 7 నిమిషాల కన్నా తక్కువ సమయంలో చేరుకునే పరిస్థితి వచ్చింది. అదే కాకుండా నైట్ పెట్రోలింగ్ సిస్టమ్ ఏదైతే ఉందో, ఎన్ఎస్ఓ నైట్ సిటీ మొత్తం ఇన్ఛార్జ్ ఉంటారు, ఎన్జెడ్ఓస్ డివిజన్కి ఇన్ఛార్జ్ ఉంటారు, ఎన్ఆర్ఓ స్టేషన్కి ఇన్ఛార్జ్ ఉంటారు. వారు పక్కడబందీగా చేసే సిస్టమ్ ఏర్పాటు చేయడంతో చాలా మంచి రిజల్ట్స్ వచ్చాయి. పెట్రోల్ కార్స్ 129 పెట్రోల్ కార్స్ ఉన్నాయి. మొత్తం 100% పెట్రోల్ కార్స్ డిప్లాయ్ అయ్యే విధంగా 210 బ్లూ కోల్ట్స్ సిటీలో రాత్రి సమయంలో తిరగాలి. అవి ఎట్టి పరిస్థితుల్లో ఎక్స్ట్రా ఫోర్స్ సిఆర్ నుండి ఇచ్చి కూడా అది నడిచే విధంగా మనము చర్యలు తీసుకున్నాము. చేసిన పోలీస్ ఆఫీసర్స్ యూనిఫామ్లో ఉన్నప్పుడు వారిని ముట్టుకున్న వారిని వదిలేది ప్రసక్తే ఉండదు. ఏ విధంగా అయితే తోసేశారో పోలీస్ ఆఫీసర్స్ని మీరు చూశారు కదా వీడియోస్లో, పబ్లిక్ని తోసేశారు. వాళ్ళే గేట్స్ ఓపెన్ చేస్తున్నారు, వాళ్ళే క్లోజ్ చేస్తున్నారు, వాళ్ళే అన్నీ చేస్తున్నారు అక్కడ. సో ఈ విధంగా వ్యవహరిస్తే మళ్ళీ లా అండ్ ఆర్డర్ పోలీస్ ఏం చేస్తుందండి? It's becoming a challenge.
సో ఇప్పటి నుండి విఐపీస్, వివిఐపీస్ ఎవరైనా కానివ్వండి, పూర్తి బాధ్యత వారిదే ఉంటుంది. వారి బౌన్సర్స్ ఏ విధంగా వ్యవహరిస్తారు, పూర్తి బాధ్యత వారిదే ఉంటుంది. బౌన్సర్స్ సప్లై చేసే ఏజెన్సీదే ఉంటుంది. వారిని అడ్డుకట్ట వేసే అవసరం ఉంది. జాగ్రత్తగా వ్యవహరించండి, ఆలోచించి.